బాలికలు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకునే విధంగా గొప్ప గొప్ప లక్ష్యాలను నిర్దేశించుకుని వాటి సాధనకు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పేర్కొన్నారు. బుధవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన జాతీయ బాలికల దినోత్సవం వేడుకల్లో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ, అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ గతంలో బాలికలకు విద్యా అవకాశాలు చాలా తక్కువగా ఉండేవని, ఆ పరిస్థితి నేడు మారి బాలికలకు సమానంగా విద్యా అవకాశాలు లభిస్తున్నాయని అన్నారు. మనకు అందుబాటులో ఉన్న అవకాశాలను సమర్థవంతంగా వినియోగించుకుంటూ ఉన్నత స్థాయికి చేరుకోవాలని, బాలికలు ఈ రంగంలో రాణించలేరు అనే అపోహను తొలగించే దిశగా ఇక్కడ ఉన్న బాలికలంతా విద్య, వైద్యం, క్రీడలు, సాంస్కృతిక మొదలైన అన్ని రంగాల్లోనూ ఉన్నత స్థాయికి చేరుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. చిన్న వయసులోనే పెద్ద లక్ష్యాలను నిర్దేశించుకోవాలని, నిర్దేశించుకున్న లక్ష్యాల సాధన దిశగా కృషి చేయాలని కలెక్టర్ సూచించారు. నేటి బాలికలు ఉన్న అవకాశాలను వినియోగించుకుంటూ భవిష్యత్తులో మంచి శాస్త్రవేత్తలుగా, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులుగా, క్రీడాకారులుగా వివిధ రంగాల్లో పెద్ద స్థాయికి చేరుకోవాలని కలెక్టర్ సూచించారు. జాతీయ బాలికల దినోత్సవం వేడుకల్లో బాలికలు ప్రదర్శించిన నృత్య ప్రదర్శన, బాల్య వివాహాలపై చేసిన స్కిట్ను విద్యార్థినులతో కలిసి కలెక్టర్ తిలకించారు. అనంతరం జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన వివిధ రకాల పోటీల్లో గెలుపొందిన వారికి మెమంటోలు, బహుమతులు అందజేశారు. అనంతరం సమీకృత జిల్లా కలెక్టరేట్ ఆవరణలో విద్యార్థినులతో కలిసి కలెక్టర్ మొక్కలు నాటారు. అనంతరం బాలికలతో కలిసి సమీకృత జిల్లా కలెక్టరేట్లో ఉన్న వివిధ ప్రభుత్వ శాఖలను సందర్శించి వాటి పనితీరును వివరించారు. పిల్లలతో కలిసి మ్యూజియంను సందర్శించి అక్కడ ఏర్పాటు చేసిన చారిత్రక అంశాలను వివరించారు. సుమారు ఇరవై కోట్ల సంవత్సరాల నుండి ఆరు కోట్ల సంవత్సరాల క్రితం నాటిన వృక్ష శిలాజాలు, డైనోసార్ ఎముకల శిలాజాలు, చేప శిలాజాలు, పాత రాగి యుగ పనిముట్లు, శాతవాహన, బ్రిటిష్ కాలానికి చెందిన నాణేలు మొదలైనవి మ్యూజియంలో ఏర్పాటు చేశామని కలెక్టర్ తెలిపారు.
చెప్పిన దానిపైన మీ అభిప్రాయం ఏంటని అడగడం జరుగుతుంది. దీని తర్వాత క్విజ్ లాగా కాదు, ఇంటరాక్షన్ లాగా. అంతవరకు మీరు నాకు రెస్పాన్స్ ఇస్తే బాగుంటుంది. ఓకే, మొట్టమొదటిగా ఈరోజు ఏం సెలబ్రేట్ చేసుకుంటున్నాం మనం? ఎవరినో ఒక అమ్మాయి పేరు చెప్పు. అంటే ఏంటి అది? అది దినం పేరు, సందర్భం పేరు. చాలా డేస్ ఉంటారా మనకి. విమెన్స్ డే అని ఒకటి ఉంది, డాక్టర్స్ డే అని ఒకటి ఉంది, టీచర్స్ డే ఉంది, ఇంజనీర్స్ డే ఉంది, చిల్డ్రన్స్ డే ఉంది, విమెన్ చైల్డ్ డే ఉంది. విమెన్ చైల్డ్ డే ఎందుకు సెపరేట్గా మనం సెలబ్రేట్ చేస్తున్నాం? Girl child day.
ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ, అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్, జిల్లా సంక్షేమాధికారి రౌఫ్ ఖాన్, జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, సిడబ్ల్యూసి చైర్మన్ శ్రీధర్, సిడిపిఓలు Kavitha, Swarooparani, D R B Suguna, D H E W coordinator Dayaruna, centre administrator Swapna, C H L coordinator Uma, gender specialist J Sucharitha, C H Swapna, finance literacy specialist S Sandhyarani, accountant M Samatha, సంబంధిత అధికారులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఓ చిన్న విరామం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.